వైసీపీ నాయకుల ఇంటిపై జరుగుతున్న దాడులకు మీడియా ముందు స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. ఎవరైనా సరే దాడికి ప్రతి దాడి అనేది చేయడం కరెక్ట్ కాదు. ఒకరు మన మీద దాడి చేస్తున్నారంటే మనం మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, అంతేగాని తిరిగి వాళ్ళని కొట్టే హక్కు మనకి ఎటువంటి పరిస్థితిలోనూ ఉండదు. ఒకవేళ వాళ్ళు మన మీద ఫిజికల్గా అటాక్ చేసినా వాళ్ళని ప్రశాంతింపజేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే ఈ విశ్వశాంతి ఎప్పటిదో ముగిసిపోయేది. అయితే వైసీపీ నాయకుల ఇంటిపై తాజాగా భారీగా అయితే యువ కార్యకర్తలుగా టీడీపీకి సంబంధించి చాలామంది నేతలు వాళ్ళని టార్గెట్గా అయితే వాళ్ళ ఇల్లు అలాగే ఇంకా వాళ్ళకి సంబంధించిన ఆస్తిపాస్తులు ధ్వంసం చేస్తున్నారు. అయితే తాజాగా వైసీపీ నాయకులు కొడాలి నానికి సంబంధించిన వాళ్ళపై గుడ్లతో కొట్టి ఆయన అవమానించడం, పరుష పదజాలంతో చేయడం, ఈ విషయంపై మీడియా ముందు బాగా ప్రచారంలోకి వస్తుండడంతో ఈ విషయాన్ని సాల్వ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ముఖ్యంగా వైసీపీ నాయకుల ఇంటి మీద జరుగుతున్న ఈ విషయంపై జూనియర్ ఎన్టీఆర్ కలుగ చేసుకున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కలుగ చేసుకుని ఇలాంటివి చేయడం చాలా తప్పని, ఇలాంటివి అసలు చేయకుండా ఉండాల్సిందే. అసలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి రాగద్వేషాలకు అతీతంగా ఉంటుంది. మరి ఇక్కడ ఇంకా ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలియదు కానీ సో వైసీపీ నాయకుల ఇంటిపై జరుగుతున్నటువంటి ఈ దాడులకి మీడియా ముందే స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఈ సందర్భంగా మీడియా ముందుకు వెళ్ళి వీళ్ళకి సంబంధించిన విషయాలపై ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అంతేకాకుండా మరి నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే అది చేస్తా ఇది చేస్తామని బీరాలు పోయారు. వాళ్ళందరూ కూడా నోళ్లు మూసుకోవాల్సిన పరిస్థితి. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా వైసీపీ శ్రేణుల మీద వ్యక్తిగతమైన దాడులకు ఎవరు దిగాల్సిన అవసరం లేదని, వైసీపీ అంటే మన పార్టీనే అనుకోవాలని, సో వాళ్ళ అఫీషియల్గా వాళ్ళకు మనకి ఏమే రకమైనటువంటి ఇబ్బంది ఉండకూడదని ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ వైసీపీ నాయకుల విషయంలో టీడీపీ వాళ్ళకి కాస్త వార్నింగ్ ఇచ్చారట.